స్క్వాడ్ ప్రాబుల్ లెవెన్ అని పక్కన పెడదాం. ఇన్నాళ్ళు వాళ్ళు ఎందుకు గెలవలేకపోయారు? This is the డిస్క అంటే ఈ ఈ ప్రశ్న అందరికీ ఉంటుంది ఎప్పుడు కూడా, వాళ్ళ fans కూడా ఉంటుంది.
Yeah
ఎంత బ్యాక్ చేసినా కూడా, ఎంత దగ్గరగా వచ్చినా, రెండు సార్లు వచ్చారు ఫైనల్స్కి, రెండు సార్లు కూడా హైదరాబాద్ ఫ్రాంచైజ్తో ఓడిపోయారు, ఒకసారి డీసీ, ఒకసారి ఎస్ఆర్హెచ్.
correct
ఏం లోపం ఉండిపోయింది, దాన్ని ఎలా సరి చేసుకోవచ్చు?
sir there are multiple reasons. ఒక రీజన్ కాదు. ఒకసారి రెండు సార్లు ఫైనల్స్కి వెళ్ళారు, రెండు సార్లు కూడా ఒకసారి ఒకసారి డెక్కన్ చార్జర్స్ ఓడిపోవడం, ఒకసారి సన్ రైజర్స్ హైదరాబాద్ తోటి two thousand nine and two thousand sixteen.
Correct, yeah
ఫైనల్స్కి వెళ్ళాక ఫిఫ్టీ ఫిఫ్టీ, ఎవరు ఆ డే బెటర్ ఆడతారో.
yeah
యాక్చువల్లీ ఒకసారి అయితే విన్నింగ్ పొజిషన్లో ఉండి ఓడిపోయారు. సో అక్కడ గెలిచుంటే బహుశా ఈ క్వశ్చన్ వచ్చేది కాదేమో, one of the two times ఒకళ్ళు గెల్ గెలిచుంటే. బట్ గెలవలేదు కాబట్టి. అండ్ they have goats అక్కడ, విరాట్ కోహ్లీ కానీ, ఏబి డివిలియర్స్, క్రిస్ గేల్ ఆడాడు అండ్ లాట్ ఆఫ్ ప్లేయర్స్, మంచి ప్లేయర్స్ ఆడారు. కానీ వాళ్ళు చేసిన మిస్టేక్ ఏంటంటే ఇండియన్ కోర్ని రిటైన్ చేసుకోలేదు వాళ్ళు ఓవర్ the years. Batters విషయంలోకి వస్తే Virat Kohli top run getter Indian బ్యాటర్లో చూసుకుంటే. Second best Dinesh Karthik, thousand and twenty thousand two hundred runs ఏమో ఉంది. దాన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే చాలా గ్యాప్ ఉంది. విరాట్ కోహ్లీతో పాటు ఒకవేళ Indian core, they had the best chance. K L Rahul వాళ్ళకి ఆడుతున్నప్పుడు రీటైన్ చేసుకునే ఛాన్స్ వాళ్ళకు ఉంది, రీటైన్ చేసుకోలేదు, వేరే టీంకి వెళ్ళాడు కేఎల్ రాహుల్. అండ్ యుజ్వేంద్ర చహల్ అంత లెజెండరీ బౌలర్ వాళ్ళకి, వాళ్ళు రీటైన్ చేయకుండా ఆక్షన్లోకి పంపించి వేరే టీంలోకి వెళ్ళాడు. రాజస్థాన్ రాయల్స్, ఇప్పుడు మళ్ళీ పంజాబ్ కింగ్స్కి రావడం. సో మ్యాచ్ విన్నర్స్ని వాళ్ళు ఈజీగా వదిలేసుకున్నారు. ఒక కోర్ అనేది వాళ్ళు రీటైన్ చేయలేదు కాబట్టే ఇన్నేళ్ళు స్ట్రగుల్ అయ్యారని చెప్పాలి. But now they have a settled side, new captain. బహుశా ఇక్కడ నుంచి ముందు ఆక్షన్లో కూడా వాళ్ళు రీటైన్ చేసుకుంటే బహుశా ఛాన్స్ ఉంటుంది వాళ్ళకి. ఇప్పుడు కాకపోయినా నెక్స్ట్ వన్ టూ ఇయర్స్ వాళ్ళకి ఛాన్స్ ఉంటుంది.